యశ్వంత్ తీసుకున్నారా? హలో,
నువ్వు ఎటుకో చూపించావు కదా మమ్మల్ని.
ఇంకా రెడీ చేసుకుంటున్నారు, చేసుకోండి. అయితే స్టార్ట్ అయిపోయింది.
సాక్షి రాలేదు ఇంకా? ఉన్నాడు.
ఏ సార్,
ఎక్కడ ఎవరు?
ఇంకా ఆఫ్లైన్ ఏం లేదు.
నమస్తే అన్న, బాగున్నా? ఏం జీతాలు పెంచలేదంటే మాట్లాడలే?
ఎవరు
ఎందుకంటే పెంచలేదన్న. ఈరోజు వచ్చింది వాట్సాప్ ఫార్వర్డ్ వచ్చింది నాకు.
ఏ ఛానల్ పెరగలేదులే సార్.
అదే పాపం. మొదలు పెట్టచ్చా? అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగుండాలనేది తెలుగుదేశం పార్టీ ఎజెండా అవుతే, వైకాపా కోట్రి బాగుపడాలనేది ఈరోజు జగన్ రెడ్డి ఎజెండా. ఆ దిశగా ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు బడ్జెట్ ప్రవేశపెడతాం జరిగింది. వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు అనేది పెద్ద మోసం అని బయటపడింది. చెప్పేదేమో కొండంట, చేసేదేమో గోరంత. అలా ఉంది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు. అందుకే ప్రజలందరూ అంటున్నారు, ఈయన పేరు జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్ మోసపు రెడ్డి అని ప్రజలే స్వయంగా వచ్చి చెప్పే పరిస్థితి ఈరోజు మనందరం చూస్తున్నాం. అమ్మ ఒడి అనేది అబద్ధం, నాన్న బుడి అనేది నిజం, వాహన మిత్ర అనేది అబద్ధం, డ్రైవర్లకు మోసం చేసింది నిజం. ఇట్లా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మనం చూస్తే ఈరోజు 6 స్టెప్ ఫార్ములా అని ప్రభుత్వం తీసుకొచ్చి కరెంటు బిల్లు పెరిగితే తెల్ల రేషన్ కార్డు తీసేస్తాం, కరెంటు బిల్లు పెరుగుతుంటే అమ్మ ఒడి తీసేస్తాం, ఇట్లా సంక్షేమ కార్యక్రమాలన్నీ ఈ ప్రభుత్వం కట్ చేసుకుంటా పోతుంది. ఇంకో పక్కన అటెండెన్స్ లేదని కూడా అమ్మ ఒడి తీసే పరిస్థితికి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చింది. అంటే కరెంటు ఛార్జీలు పెంచేది ప్రభుత్వమే, ఛార్జీలు పెంచింది ప్రభుత్వము, కానీ కరెంటు బిల్లు పెరిగినాయని సంక్షేమ కార్యక్రమాలు కూడా కుదించేది ప్రభుత్వం. అలాంటి పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. ఒక్కసారి మనం రైతు భరోసా చూస్తే ఎన్నికల ముందల వాళ్ళ నవరత్నాలు ఏం చెప్పినారు? ప్రతి రైతుకి 12,500 రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కలిపి ఆ డబ్బులు ప్రజలకు ఇస్తున్నారు. అది ఒక పెద్ద మోసం. ఆంధ్ర రాష్ట్రంలో రైతాంగానికి మొత్తం రైతు భరోసా ఇస్తానన్న జగన్ రెడ్డి ఈరోజు కౌలు రైతుల గురించి పట్టించుకోవటం లేదు. ఆంధ్ర రాష్ట్రంలో 86 లక్షల మంది రైతులుంటే ఏకంగా 45 లక్షల మంది రైతులకే ఈరోజు రైతు భరోసా ఇస్తాం జరుగుతుంది. ఇంకో పక్కన శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలైన కార్యక్రమం రైతన్న మోటార్లకి మీటర్లు బిగించే కార్యక్రమం అది రైతులకి ఒక ఉరితాడుగా మారిపోయేది. ఈరోజు అది వేగవంతం చేయాలనేది కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటాం. చాలా చాలా బాధాకరం. ఇంకా అమ్మ ఒడికి వస్తే జగన్ రెడ్డి భార్య భారతిరెడ్డి గారే స్వయంగా పులివెందుల్లో తల్లి మీకు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మేము అమ్మ ఒడి ఇస్తామని చెప్పారు. అలాంటిది అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మ ఒడి కూడా కుటుంబానికి ఒకటని తేలిగ్గా ఈరోజు ఈ ప్రభుత్వం చెప్తాం. చాలా ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళే పేర్కొన్నారు, 84 లక్షల మంది విద్యార్థులు ఉంటే కేవలం 43 లక్షల మందికే మేము అమ్మ ఒడి ఇస్తున్నామని వాళ్ళు వాళ్ళ బడ్జెట్లో చెప్తాం కూడా జరిగింది. అంతేకాకుండా పోయిన సంవత్సరం కూడా మేము అమ్మ ఒడి ఇవ్వలేదని కూడా వాళ్ళ బడ్జెట్లో పేర్కొనటం జరిగింది. అంటే అటెండెన్స్ అన్న పేరుతో ఒక సంవత్సరం మా అక్క చెల్లెలకి, పెద్దమ్మ చిన్నమ్మలకి అమ్మ ఒడి ఎగ్గొట్టింది జగన్మోహన్ రెడ్డి. ఆ డబ్బులు కూడా సరిగిచ్చారా? ఇచ్చే 15,000 కూడా 1000 రూపాయలు కట్ చేసి కేవలం 14,000 రూపాయలు ఈరోజు ఒక్కొక్క కుటుంబానికి ఈ ప్రభుత్వం ఇస్తుంది. ఇంకో పక్కన చూస్తే సైకిల్ కార్యక్రమం ఆపేశారు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కార్యక్రమం ఆపేశారు, ఎయిడెడ్ కళాశాలని కూడా ఎయిడ్ విత్డ్రా చేసే పరిస్థితికి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చింది. ఇంకా పెన్షన్ గురించి ఏం చెప్పమంటారు? ఎన్నికల ముందల 3,000 3,000 3,000 3,000 అని చెప్పాడు జగన్ రెడ్డి. ఇట్టిట్ట చూపించినాడు కూడా 3,000 3,000 3,000 అని. తండ్రి కొడుకు కలిసి కేవలం 625 రూపాయలు పెన్షన్ ఇస్తే అన్న ఎన్టీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి 1,850 రూపాయలు పెన్షన్ మన అవ్వ తాతలకి ఇస్తాం జరిగింది. అంటే ఎంత అన్యాయం ఒక్కసారి మనందరం ఆలోచించాల.